Karthika masam అంటే పరమశివుడికి ఎంతో ఇష్టమైన మాసమని అందరికీ తెలుసు. ఈ కార్తీక మాసంలోని చివరి రోజే karthika amavasya. అయితే ఈ karthika amavasya రోజు నల్లచీమలు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఉన్న పీడలు, దరిద్రాలు, దుష్ట బాధలు తొలగి సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి karthika amavasya రోజు అసలు చీమలు కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక బహుళ అమావాస్యతో karthika masam ముగిసిపోతుంది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలలో వివరించబడింది. karthika amavasya రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసిన అనంతరం తులసి కోట వద్ద దీపారాధన చేయాలి. ఆ తరువాత పరమేశ్వరుని దేవాలయానికి లేదా విష్ణుమూర్తి గుడికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. స్కాంద పురాణం ప్రకారం karthika amavasya రోజున ప్రవహించే నదిలో స్నానమాచరించాలి. ఈ పవిత్రమైన రోజున మీ సామర్థ్యం మేరకు దీపాలు, ఆహారము, దుస్తులను దాన ధర్మాలు చేయాలి. amavasya రోజున సంధ్య వేళల్లో సూర్యాస్తమయం ముగిశాక చీకటి పడిన తర్వాత నూనెతో దీపం వెలిగించుకోవాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. అదేవిధంగా శ్రీ విష్ణుమూర్తికి తులసిని నైవేద్యంగా సమర్పించి భగవద్గీతను పఠించాలి. దీంతో విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. హిందూ పురాణాల ప్రకారం పూర్వీకులు ఈ రోజున తమ వారసులను సందర్శిస్తారు. అందువలన ప్రత్యేక పూజ మరియు తర్పణం ఆచారాలు చేయటం వారిని శాంతింపచేయడానికి సహాయపడుతుంది. karthika amavasya ఉదారమైన మరియు ధర్మబద్ధమైన పాలకుడు అయినటువంటి బలిచక్రవర్తి యొక్క పురాణంలో కూడా సంబంధం కలిగి ఉంటుంది. వామన రూపంలో విష్ణువు తనకు 3 అడుగుల భూమి ఇవ్వాలని బలిని అభ్యర్థిస్తాడు. బలి అంగీకరిస్తాడు. కానీ వామనుడు తన 2 అడుగులతో మొత్తం భూమిని మరియు స్వర్గాన్ని కప్పాడు. అలాగే అతను తన 3వ అడుగు ఎక్కడా ఉంచాలని బలిని అడిగాడు. తన మాటకు కట్టుబడి బలి 3వ అడుగు కోసం తన తలను అందించాడు. అందుకు వామనుడు అతన్ని పాతాళ లోకానికి నెట్టాడు. karthika amavasya నాడు బలికి సంవత్సరానికి ఒక్కసారి తన ప్రజలను సందర్శించే వరం కలిగింది దీని మూలాన. కాబట్టి ఈ రోజును బలిపాడ్యమి అని కూడా అంటారు. karthika amavasya నాడు గణపతిని, శివుణ్ణి, లక్ష్మీనారాయణులను ఆరాధించటం వల్ల మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో అడ్డంకులను అధిగమించడానికి మరియు విజయాన్ని సాధించడానికి వారి ఆశీర్వాదము మరియు అనుగ్రహాన్ని పొందవచ్చు.
అలాగే ఈ karthika amavasya రోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ తప్పులు ఏమిటో కూడా తెలుసుకుందాము. ఈరోజు అంటే karthika amavasya రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. amavasya రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం కలుగుతుంది. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన amavasya రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతాయి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం amavasya రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే amavasya రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టకూడదు. amavasya రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే amavasya రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇంతటి శక్తివంతమైన karthika amavasya రోజు చీమలు కనిపిస్తే వెంటనే వాటికి పంచదారను లేదా బియ్యపిండిని ఆహారంగా సమర్పించండి. ఎవరి జాతకంలో అయితే రాహుకేతువులు, బుధుడు, గురుడు, చంద్రుడు నీచంలో ఉంటారో అలాంటి వారికి మానసిక సమస్యలు వస్తాయి. శని దోషాలు ఉన్నా, జాతకంలో శని నీచంలో ఉన్నా, గ్రహ బాధలు ఉన్నా అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఈ గ్రహ దోషాల వలన ఏ పని ముందుకు సాగదు, గొడవలు వస్తూ ఉంటాయి. కుటుంబంలో, ఉద్యోగాలలో అన్నింటా కూడా అన్నిటిల్లో కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. గ్రహ దోషాలు తొలగితే అన్ని రకాల ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. ఇలా గ్రహ దోషాల వలన ఇబ్బందులు పడేవారు, గ్రహ దోషాలు లేనివారు కూడా karthika amavasya రోజు చీమలు కనిపిస్తే ఇలా చేయండి. karthika amavasya రోజు ఇలా చేయటం వలన గ్రహాలు ప్రసన్నమవుతాయి. మీ సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. karthika amavasya రోజు ఆడవారు లేదా మగవారు అనే తారతమ్యం లేకుండా ఎవరైనా సరే నల్ల నువ్వులు, పంచదార, బియ్యపిండి ఈ మూడింటిని కలిపి పౌడర్గా తయారు చేసుకోండి. మీ ఇంట్లో కానీ లేదా బయట కానీ మీకు ఎక్కడైనా సరే నల్ల చీమలు కనిపిస్తే వాటికి ఈ పొడిని ఆహారంగా పెట్టండి. లేదా పంచదారను కానీ బియ్య పిండిని కానీ సమర్పించండి. మీకు చీమలు కనిపిస్తే ఇలా చేయండి. లేదంటే చీమలు ఉండే చోటికి వెళ్ళి ఆ ఆహారాన్ని సమర్పించండి. karthika amavasya రోజు ఇలా చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. కేవలం నల్ల చీమలకు మాత్రమే పెట్టాలి, ఎర్ర చీమలకు కాదు. అదేవిధంగా రాహు ప్రభావం అధికంగా ఉన్నవారు, శని వలన తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నవారు కార్తీక అమావాస్యతో మొదలుపెట్టి 41 రోజుల పాటు చీమలకు ఇలా ఆహారం వేయండి. భయంకర గ్రహదోషాలు ఉన్నవారు, జాతకంలో దోషాలు ఉన్నవారు ఇలా 41 రోజుల పాటు చేయండి. చక్కగా మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే రాత్రికి రాత్రే అద్భుతాలు జరుగుతాయని కాదు, నెమ్మదిగా మీ సమస్యలకు పరిష్కార మార్గాలు తెలుస్తాయి. స్వయంగా మీకు మీరే సమస్యల నుండి బయటపడతారు. కనీసం karthika amavasya ఒక్కరోజు అయినా సరే చీమలకు ఆహారం పెట్టడం వలన పుణ్యం కలుగుతుంది. కనుక karthika amavasya రోజు మీరు కూడా ఈ విధంగా చేసి గ్రహదోషాలను, కష్టాలను తొలగించుకుని సంతోషంగా జీవించండి. అయితే కార్తీక మాసంలో చివరి రోజైన karthika amavasya రోజు 5:30 నుండి 6:30 మధ్యలో ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే చాలు, మీ దశ తిరిగిపోతుంది. కార్తీక మాసంలో చివరి రోజున ఈ karthika amavasya రోజు సంధ్యాకాలంలో ఈ ఆకు మీద ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లోని ఏలినాటి దరిద్రాలు పోతాయి, రాజయోగం పడుతుంది, జీవితంలోని కష్టాలు పోతాయి, జాతకంలోని రాహుకేతు శని దోషాలు పోతాయి, నూరేళ్లు ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. కార్తీక మాసమంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి అత్యంత శక్తివంతమైన karthika amavasya రోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యకాలంలో ఏ ఆకు మీద దీపం వెలిగిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రత్యేకించి ఈరోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో మీ ఇంట్లో ప్రత్యేకంగా ఉమ్మెత్త ఆకు మీద దీపం పెడితే ఆ శివుడి అనుగ్రహం మరియు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఇంట్లో పూజ గదిలో ఒక పద్మం ముగ్గు వేసి దానిపై ఉమ్మెత్త ఆకును ఉంచాలి. ముందు రోజే ఉమ్మెత్త ఆకును తెచ్చుకొని దానిని పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆ ఆకును పూజగదిలో ముగ్గుపై పెట్టి దానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి.
ఆ ఆకు మీద పద్మాన్ని ఉంచి 3 లేదా 5 ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా karthika amavasya రోజు ఎవరైతే ఉమ్మెత్త ఆకు మీద దీపం వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలను కలగజేస్తుంది. ఆ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. అంతేకాదు, ఉమ్మెత్త ఆకు మీద దీపం పెట్టడం వలన రాహు కేతు దోషాలు పోతాయి. నవగ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. ఇంట్లోని వారు నిండు నూరేళ్లు సంతోషంగా జీవిస్తారు. ఎందుకంటే ఉమ్మెత్త ఆకులు, ఉమ్మెత్త పువ్వులు అంటే శివుడికి చాలా ఇష్టం. ఉమ్మెత్త గురించి మనకు తెలుసు, ఇది ఎక్కడ పడితే అక్కడ కనబడుతూనే ఉంటుంది. ఉమ్మెత్త కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఉమ్మెత్తను ధనవృద్ధికి, నరదృష్టికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఉమ్మెత్త చెట్టును ఇంటి ముందు పెంచుకునేవారు. దీనిని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల నరదృష్టి, నరఘోష తగలకుండా ఉంటాయని నమ్మేవారు. నరుడి చూపుకు నల్లరాయి కూడా పగులుతుంది అనే నానుడి మనకు ఉండనే ఉంది. కనుక నరదృష్టి, నరఘోష తగిలితే ఎంత డబ్బు వచ్చినా ఇంట్లో నిలవదు. అభివృద్ధి చెందాల్సిన వారు కూడా పతనమైపోతారు. చాలామంది ఇంటికి, ఇంట్లోని వారికి నరదృష్టి తగలకుండా ఇంటి ముందు నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుతూ ఉంటారు. కొందరు వ్యాపార సంస్థల ముందు కూడా నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుతూ ఉంటారు. ఈ మొక్క వేరును ఇంట్లో, వ్యాపార సంస్థల్లో ధనం దాచుకునే చోట ఉంచటం వల్ల వ్యాపారం లాభాల బాట పడేలాగా చేసి ధనాన్ని ఆకర్షిస్తుంది. దీని వేరును తాయెత్తులా మెడలో ధరిస్తే నరదృష్టి తగలకుండా ఉంటుంది. ఉమ్మెత్తను ఆయుర్వేదంలో ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. ఈ మొక్క ఆకుల రసాన్ని అరికాళ్లకు రాసుకోవటం వల్ల అరికాళ్ల మంటలు తగ్గుతాయి. ఉమ్మెత్త ఆకులతో, పూలతో శివుడికి పూజ కూడా చేస్తారు. ప్రత్యేకించి కార్తీక మాసంలో ఆఖరి రోజున karthika amavasya రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఉమ్మెత్త ఆకుల మీద దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు పోతాయి. శివుడి అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి karthika amavasya రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆకు మీద దీపం వెలిగించి శుభ ఫలితాలను పొందండి. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు మరియు అధిష్టానానికి దేవత. karthika amavasya నాడు లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఆర్థిక స్థిరత్వము, సమృద్ధి మరియు వ్యాపార విజయాలు లభిస్తాయి. కాబట్టి ఈ రోజున లక్ష్మీ పూజ చేయటం వల్ల ఆర్థికపరమైన అడ్డంకులు తొలగిపోయి ఇంటికి మరియు కుటుంబానికి శ్రేయస్సు చేకూరుతుంది. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. కార్తీక మాసంలోని amavasya రోజున లక్ష్మీదేవి భూమిని సంచరించాలని నిర్ణయించుకుంటుంది. అయితే amavasya కావటంతో విపరీతమైన చీకటి కారణంగా ఆమె దిశలను సరిగ్గా నిర్ధారించలేకపోతుంది. లక్ష్మీదేవి సంచరిస్తూ దారి తప్పుతుంది. కొద్దిసేపటి తర్వాత ఆమె వెలుగుతున్న దీపాలను గుర్తించింది. ఆమె ఒక గుడిసెను చూసింది. ఒక వృద్ధురాలు తన ఇంటి బయట గుడిసె తలుపులు తెరిచి దీపాలు వెలిగిస్తూ ఉంది. అనేక దీపాలను వెలిగించిన తర్వాత ఆమె తన పని చేయడానికి ప్రాంగణంలో కూర్చుంది. లక్ష్మీదేవి వృద్ధురాలిని రాత్రిపూట బస చేయడానికి స్థలం కోసం అభ్యర్థిస్తుంది. లక్ష్మీదేవి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకునేలాగా వృద్ధురాలు స్థలం మరియు మంచం మొదలైనవి ఏర్పాటు చేస్తుంది. లక్ష్మీదేవి విశ్రాంతి తీసుకోవడానికి అక్కడ ఆగుతుంది. వృద్ధురాలి సేవ మరియు అంకిత భావం ఆమెను సంతోషపరిచాయి. వృద్ధురాలు పని చేస్తూనే ఉంటుంది. పనంతా అయిపోయాక నిద్రపోతుంది. మరుసటి రోజు వృద్ధురాలు మేల్కొన్నప్పుడు ఆమె సాధారణ గుడిసె రాజభవనం వలె అందమైన ఇల్లుగా మార్చబడింది. ఆమె ఇల్లు సంపద మరియు ఆహారంతో నిండిపోయింది. దేనికి లోటు లేదు. మాతా లక్ష్మి ఎప్పుడు వెళ్ళిపోయిందో వృద్ధురాలు నిద్రలో గుర్తించలేదు. ఇదంతా మాతా లక్ష్మి కారణంగానే జరిగిందని వృద్ధురాలు గ్రహించింది. అప్పుడు లక్ష్మీమాత వృద్ధురాలు ముందు ప్రత్యక్షమై karthika amavasya నాడు దీపాలు వెలిగించి చీకటిని పోగొట్టి నాకు దారి చూపే వారందరూ కూడా ఎల్లప్పుడూ నా ఆశీస్సులను పొందుతారు అని చెప్తుంది. karthika amavasya నాడు లక్ష్మీదేవిని పూజించి దీపాలు వెలిగించే సాంప్రదాయం అప్పటి నుంచే మొదలయ్యింది. karthika amavasya నాడు లక్ష్మీదేవిని పూజించటము, దీపాలు వెలిగించటము, ఇంటి తలుపులు తెరచి ఉంచటము శుభప్రదంగా భావిస్తారు. కాబట్టి karthika amavasya రోజు వెలిగించే దీపానికి కటిక పేదవాడినైనా సరే ధనవంతుడిగా మార్చే శక్తి ఉంటుంది.